జనగామ మున్సిపాలిటీ ఏర్పడి 74 ఏళ్లు గడుస్తున్న నేటికి ప్రజలకు తాగునీరు అందించలేని స్థితిలో పాలకులు ఉన్నారని మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ మండిపడ్డారు. జనగామ మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ఆయన బీజేపీ అభ్యర్థుల గెలుపు కోసం ఇంటింటికి తిరుగుతూ ప్రచారం నిర్వహించారు. గతంలో బాంబు పేలులతో దేశం వణికిపోయేది కానీ ప్రధాని మోదీ నాయకత్వంలో శాంతి భద్రతలు వెల్లివిరుస్తున్నాయని ఈటెల కొనియాడారు. రక్తం చిందించిన చోట నేడు ప్రశాంతత నెలకొందని గుర్తు చేశారు.
సోదరి మాచర్ల స్వరూప భిక్షపతి గారిని మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి. సోదరి ముందుకు రానియండి దయచేసి. మాచర్ల స్వరూప గారు మాట్లాడ
అన్న గారికి, రాష్ట్ర నాయకులైనటువంటి శ్రీ ఆరుట్ల దశమంత రెడ్డి గారికి, కేవీఎల్ఎన్ రెడ్డి అన్నగారికి,
సోదరి మాచర్ల స్వరూప భిక్షపతి గారిని మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి. సోదరి ముందుకు రానియండి దయచేసి. మాచర్ల స్వరూప గారు మాట్లాడ.
అన్న గారికి, రాష్ట్ర నాయకులైనటువంటి శ్రీ ఆరుట్ల దశమంత రెడ్డి గారికి, కేవీఎల్ఎన్ రెడ్డి అన్నగారికి.